Hi everyone, good morning, welcome back our channel Sadhana creations. ఇప్పుడు టైం అయితే 8 వస్తుందండి. ఈరోజు గాంధీ జయంతి కదండి, పిల్లలకైతే హాలిడే ఇచ్చారు. ఇంకా అందుకే టైం అయితే బాగా లేట్ అయిపోయింది. వాళ్ళు లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడైతే వాటర్ తాగుతున్నారు. 8 కల్లా చూడండి ఎండ అయితే ఎంత వచ్చేస్తుందో, అసలు బాగా వేడి వచ్చేస్తుంది ఇక్కడ. ఏం చేస్తున్నావురా జయంతు?
వాటర్ తాగుతున్నా.
ఎందుకు పొద్దున్నే వాటర్ తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు చెప్పరా?
దాహం వేస్తుందమ్మా.
టిఫిన్ అయితే ఇడ్లీ అండి. ఇప్పుడే అందరం పిల్లలు నేను అయితే టిఫిన్ అయితే చేస్తున్నాము. ఏం చేస్తున్నావు దశ్రీ?
మా art madam wonder to nature art చేయమన్నారు, అందుకే లీవ్స్ పెట్టానమ్మా.
లీవ్స్ అంటే ఎలా పెట్టావు?
అండ్ వాటర్ వేసుకుని కొన్ని ఆకులు వేసుకుని బేకింగ్ సోడా
వెయ్యి అయితే చూసుకో మరి జాగ్రత్త.
అక్క ఓకే. అక్క మనకు ఫస్ట్ ప్రైజ్ రావాలి.
బేకింగ్ సోడా వేసాక ఏం చేయాలి?
కలుపుకోవాలి.
ఉదయశ్రీ అయితే ఎక్స్పెరిమెంట్ ఏదో చేసింది కదండి. ఇంతకీ ఎక్స్పెరిమెంట్ ఏంటి అంటే లీవ్స్ని ట్రాన్స్పరెంట్గా ట్రై చేస్తాం కదా, అదండి. తీరా చూస్తే ఉదయ్ తెచ్చిన ఆకులు కరెక్ట్ కాదు, ఎక్స్పెరిమెంట్ అయితే ఫెయిల్ అయిపోయింది. నేను మళ్ళీ తనతో ఎలాంటి లీవ్స్తో చేయించాలో అలాంటి లీవ్స్ అయితే తీసుకొచ్చి ఆ ఎక్స్పెరిమెంట్ అయితే చేయిస్తాను. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 5:30 అయ్యిందండి. ఈరోజు మధ్యాహ్నం అంతా ఫుల్గా పడుకుని పోయి ఇప్పుడే లేచాము. ఇంకా చిరాగ్గా అనిపిస్తుందని ఇంకా చాయ్ అయితే పెట్టుకున్నామండి తాగడానికి. టీ అయితే గ్లాసుల్లో వేసి మా వారికి ఇచ్చేసి మేము కూడా టీ అయితే తాగేసాము. ఇప్పుడు టైం అయితే నైట్ అవుతుందండి. నైట్ డిన్నర్కి అయితే నేను ఈరోజు నా రాజుగారు కోడి పులావ్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం చికెన్ అయితే ఉంది, దాంతో రాజుగారి కోడి పులావ్ అయితే ట్రై చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో జీడిపప్పు, బిర్యానీ ఆకు, కొంచెం బిర్యానీ ఫ్లవరు, స్టారు ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అందులో ఆనియన్స్ వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకున్నాక బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అయితే ప్రజెంట్ పుదీనా, కొత్తిమీర అయితే లేదండి. నైట్ డిన్నర్కి చేస్తున్నాను కదా, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేస్తున్నాను. మసాలా మొత్తం బాగా వేగిన తర్వాత అందులో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా ఒక మిడిల్ మంటలో ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత కొంచెం ఇప్పుడు అందులో కొంచెం పసుపు, రైస్కి చికెన్కి సరిపోయేటట్లు సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకుని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఎండుమిర్చి పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్స్ కారం కలుపుకుంటున్నాను.
కలుపుకొని.
ఇప్పుడు అందులో 1 కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ నుంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత చికెన్ బాగా ఉడకడానికి వాటర్ అయితే వేసుకోవాలి. యాజ్ పర్ రైస్కి సంబంధించిన వాటర్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు చిట్టు ముత్యాల రైస్ అయితే తీసుకుంటున్నాను. అందుకు నేను 2.5 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే చికెన్కి రైస్కి సరిపడా ఉండాలి కదా, అందుకు వేసుకుని బాగా కలుపుకోవాలి.
తరువాత రుచికి సరిపడా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసుకుని ఆల్రెడీ నానబెట్టుకున్న చిట్టు ముత్యాల రైస్ అయితే వేసుకుంటున్నాను. ముత్యాలు వేసుకున్నాక చికెన్ని రైస్ని రెండింటిని మింగిల్ చేయాలి. అంటే అదేం లేదండి, రెండింటిని బాగా కలుపుకొని మూత పెట్టి మరొక 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూస్తే చిట్టు ముత్యాలు chiken pulavu ఇట్లా ఉంది. దీన్ని ఒక్కసారి కలుపుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ తర్వాత
చికెన్ విత్ రాజుగారు చిట్టి ముత్యాల పులావ్ అయితే తినచ్చు. టైం అయితే 8 అయ్యిందండి. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా, రాజుగారు చిట్టి ముత్యాల బిర్యానీ. ఇంక పిల్లలైతే భోజనం పెట్టేయమన్నారు. పిల్లలకి ఇంక పెట్టేసి మేము కూడా భోజనం అయితే చేసేసామండి. ఫైనల్లీ రాజుగారు చిట్టి ముత్యాలు రైస్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. పిచ్చెక్కిస్తా బాబీ అనే youtube ఛానల్లో చూసి మరీ ట్రై చేశాను. నిజంగా చాలా చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీగా రియల్లీ పులావ్ టేస్ట్ అయితే ఎంత బాగుందో నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుందండి ఇప్పటికి. ఏమండి రాజుగారి పులావ్ ఎలా ఉంది అంటే మా వారు చాలా బాగుంది అన్నారు.
రాజుగారి చిట్టి ముత్యాల పులావ్ అయితే తినేసామండి, చాలా బాగుంది. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. తర్వాత ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా క్లీన్ చేస్తాకైతే ఇంక పడుకుండిపోవడమే నెక్స్ట్. ఇంక ఈ వ్లాగ్ ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
అప్పటి రోజుల్లో భార్యలు భర్తలకు భోజనం చేసిన తర్వాత కిల్లీలు అయితే చుట్టిచ్చేవారు. నేనైతే టీవీలోనే చూశానండి, డైరెక్ట్గా ఎక్కడా చూడలేదు. తర్వాత వెదర్ అయితే ఫుల్ చేంజ్ అయిపోయింది, ఫుల్ గాలి అయితే వస్తుంది. వర్షం పడుతుందో లేదో తెలియదు కానీ మేమైతే కిల్లీలు అయితే అందరం తినేసి తింటూ పైకైతే టెర్రస్ పైకి వెళ్ళి కొంతసేపు అయితే టైం స్పెండ్ చేసాము. చల్లగాలిలో చాలా రోజుల తర్వాత పైకైతే వెళ్ళాము. నేను చేసిన చిట్టి ముత్యాలు రాజుగారు chiken pulavu ఎంత బాగుందో మా వారు తీసుకొచ్చిన కిల్లీలను బట్టి నాకు అర్థమైందండి. రియల్లీ చాలా హ్యాపీ. Thank you. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.